న్యూ ఇయర్లో కొన్ని కమిట్మెంట్స్ అనేది మనం తీసుకోవటం చాలా మంచిది. మొదటిగా మత్తయి సువార్త 13వ అధ్యాయము 9 నుండి 15 వరకు రాసినట్లుగా ఏం వింటున్నావో, ఎలా స్పందిస్తున్నావో జాగ్రత్త కలిగి ఉండటం చాలా మంచిది. ఈ సంవత్సరం కేవలం వినేవారిగా ప్రేక్షక పాత్ర వహించొద్దు దేవుని బిడ్డలారా. దేవుని కార్యాలని మనం అనుభవిస్తూ ఆ కార్యాచరణలో పెట్టే కృప ఇవ్వమని ప్రభు సన్నిధిలో మొరపెడదాం. రెండవదిగా మత్తయి సువార్త 22వ అధ్యాయము, నీ పరలోకపు తండ్రి నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణ ఆత్మతో నువ్వు ప్రేమించాలి. మొదటిగా నీ దేవుణ్ణి ప్రేమించాలి. రెండవదిగా గాడ్స్ పీపుల్, మొదటి దశలోని 2వ అధ్యాయం 8వ వచనం, దేవుని ప్రజలను ప్రేమించండి, నీ ఇరుగు పొరుగు వారిని ప్రేమించండి, నీ రక్త సంబంధాలను ప్రేమించు. మూడవదిగా will you fear God this year? నీవు గత కాలము కన్నా ఎక్కువ పవిత్రమైన దేవుని భయము కలిగి ఆయన భయములోను భక్తిలోను కొనసాగుతావా? కేవలం శరీరమును చంపు వారికి భయపడవద్దు, కానీ ఆత్మ శరీరం ఎవరి స్వాధీనంలో ఉందో ఆ దేవునికి మిక్కిలి భయపడమన్నాడు. కాబట్టి దేవునికి భయపడి జీవించటం వల్ల నీ జీవితంలో ఎక్కువ దీవెనలు ఈ సంవత్సరం పొందుకోగలుగుతావు. నాలుగోదిగా ఈ నూతన సంవత్సరంలో దైవజనమ సత్యం కొరకు నిలబడినప్పుడు ఎవరు నిన్ను పొగడకపోయినా భయపడవద్దు, బాధపడవద్దు. సత్యము దేవుడై ఉన్నాడు. నేనే సత్యము, మార్గము, జీవం అని సెలవిస్తున్నాడు. సత్యము కోసం నువ్వు నిలబడినప్పుడు అసత్యములో ఉన్న వారిని కూడా ఆ దేవాతి దేవుడు నీ భక్తి, నీ విశ్వాసం, నీ ప్రార్థన, నీ సమర్పణ ద్వారా నీ ఇంటి వారందరినీ రక్షించుకోబోతున్నాడు. ఐదవదిగా దేవుని కోసం ఈ సంవత్సరం కనిపెట్టుకొని ఉండండి. కనిపెట్టాలి, కొంత సమయం సహనంతో ఎదురు చూడాలి. చూడండి, ఒక చెట్టు వేసినప్పుడు దాని ఫలం కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉంటావు. మీ పిల్లలు ఎల్కేజీలో జాయిన్ చేసి చేయగానే మా అబ్బాయికి ఉద్యోగం రాలేదు అనవు కదా. ఎన్ని సంవత్సరాలు ఎదురు చూస్తావండి? మీ పిల్లాడికి 25 సంవత్సరాలు వచ్చేంత వరకు ఇంకా ఉద్యోగం వస్తుంది, మా అబ్బాయికి ఇంకా ఉద్యోగం వస్తుంది. 25 సంవత్సరాలు కనిపెడుతున్నావే, నీకు ఓపిక ఏమన్నా తక్కువ ఉందా? తక్కువేం లేదు, ఎక్కువే ఉంది. అయితే దేవుని జవాబు కోసం కనిపెట్టడానికి నీకు ఎందుకు సహనం లేదు? ఎన్ని మార్లు దేవుని మీద మర్మరింగ్ చేసావు నువ్వు, ఎన్ని మార్లు సణిగావు, ఎన్ని మార్లు గొణిగావు, దేవుడు నాకేం చేశాడో నువ్వు అనలేదు. వద్దు దేవుని బిడ్డ, ఈ సంవత్సరం ఆ విధంగా నువ్వు చేయవద్దు. యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు నూతన బలము పొందుకుంటారు. హల్లెలూయా. ఆరవదిగా ఈ నూతన సంవత్సరంలో దైవజనమ ఆసక్తి మంచి వాటిలో కలిగి ఉండండి. ఆసక్తిని కోల్పోవద్దు. ఆసక్తి అనేది నీకు శ్వాసలాగా ఉంటుంది. దేని మీద నీకు ఆసక్తి ఉంటే అది చేయాలని తపన, నువ్వు ప్రయత్నం చేస్తే అవి ఫలిస్తూ ఉంటాయి. ఏడవదిగా బాధ్యతలు మర్చిపోవద్దు. బాధ్యత, ఒక తండ్రిగా ఉండే ఆ యొక్క కృప నీకు ఇచ్చాడంటే తండ్రి బాధ్యత నెరవేర్చే సామర్థ్యం ఇచ్చాడు. ఒక తల్లిగా నువ్వు ఉన్నావంటే తల్లి బాధ్యత నెరవేర్చే ఆ సామర్థ్యం దేవుడు నీకు ఇచ్చాడు. ఒక ప్రిన్సిపల్ గా దేవుడు నిన్ను పెట్టాడంటే ప్రిన్సిపల్ బాధ్యతలు నిర్వర్తించే సామర్థ్యం ఇచ్చాడు. ఒక అధికారిగా నిన్ను దేవుడు పెట్టాడంటే ప్రజలకు సేవ చేసే ఆ సామర్థ్యం దేవుడిచ్చాడు. ఒక దైవ సేవకుడిగా దేవుడు ఒక సంఘాన్ని ఇచ్చాడంటే సంఘాన్ని నడిపించే సామర్థ్యం కూడా దేవుడిచ్చాడు. హల్లెలూయా.